హలో, కానమోకు కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం, నిత్య చదువరి శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదువదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు. ఆస్ఫూర్తితోనే ఇప్పుడు సమీక్షకురాలు రమాసుందరి విరచిత అంశంగా నేహా దీక్షిత్ పుస్తకం సయ్యదా అనేటువంటి ఆ పుస్తక సమీక్షను మన కానమోకు కథావచన శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం ఇప్పుడు వినిపిస్తాను, వినండి. నేహా దీక్షిత్ పుస్తకం సయ్యదా, ఇక వినండి. మూర్తీభవించిన శ్రామిక శక్తి సయ్యదా. 9 ఏళ్ల అధ్యయనం, దాదాపు 900 మందిని కలిసిన అనుభవం, అనేక గంటల ఇంటర్వ్యూలు, సామూహిక చర్చలు, సరదాగా చెప్పుకున్న కబుర్లు, వందల గంటల లైబ్రరీ అధ్యయనం ఫలితంగా వెలువడిన ఆంగ్ల పుస్తకం the story of unknown Indian అనే ట్యాగ్లైన్తో నేహా దీక్షిత్ రాసిన the many lives of Saeeda X ఆ పుస్తకం ఇప్పుడు మలుపు బుక్స్ ద్వారా సయ్యదా ఎక్స్ ఒక అపరిచిత భారతీయురాలి కథ పేరుతో తెలుగులోకి వచ్చింది. సయ్యదా ఒక మహిళ, ఒక ముస్లిం మహిళ, ఒక పేద ముస్లిం మహిళ. ఈ దేశంలో అత్యంత వల్నరబుల్ అస్తిత్వ మిశ్రమం ఇది. నేహా తన పుస్తకం ద్వారా సయ్యదా లాంటి లక్షలాది అదో జగత్ మనుషులను పరిచయం చేశారు. హిందువుల పుణ్యక్షేత్రం బెనారస్ పట్టణంలో ముస్లిం యువతిగా సయ్యదా జన్మిస్తుంది. 1992లో బాబ్రీ మసీదు కూల్చివేత నుండి 2020లో ఈశాన్య ఢిల్లీలో జరిగిన మారణకాండ వరకు ఆమె పయనాన్ని మనకు చెబుతారు నేహా దీక్షిత్. ఈ 28 ఏళ్లలో మారిన భారత ముఖ చిత్రాన్ని ఆమె అర్థం చేసుకున్న తీరు, పాఠకులకు ప్రజెంట్ చేసిన పద్ధతి ఈ పుస్తకానికి పాఠకుల అల్మరాల్లో గర్వంగా నిలబడే స్థానాన్ని ఇచ్చాయి.
1992 2020 మధ్య కార్యశీలకంగా ఉన్న వాళ్లకు భారతదేశం ఎలా మారుతూ వచ్చిందో తెలుసు. నేహ ప్రస్తావించిన ఘటనలన్నీ అప్పటివే. మనం బలవంతంగా స్మృతి పదంలో మరుగున పరిచిన ఆ స్మృతులను నేహ బయటకు లాగి, ఇదిగో ఈ కాలంలో ఇక్కడ ఇలా సయ్యదా ఉంది అని చెబుతారు. అక్కడ అప్పుడు బాధితులుగా సాక్షులుగా ఉన్నది సయ్యదాలు, జరీనాలు, జాకియాలు, జహీరాలు, బిల్కిస్ బానోలే. పట్టు వెండి దారాలతో సొగసైన చీరలు నేసే బెంగాల్ ముస్లింల ఇళ్ళు సయ్యదా పుట్టినిల్లు. మెట్టినిల్లు మగ్గాన్ని కట్నంగా తీసుకొని సగర్వంగా అత్తారింట అడుగుపెట్టి బెనారస్ చీరల్లో కూడా అరుదైన చీరలు నేసే అక్మల్ ప్రేమను పొందింది. ఆ కాలంలో నేత నైపుణ్యం ఉన్న ముస్లింల చేతిలో బెనారస్ చీరల తయారీ ఉండేది. కాశీ అన్నపూర్ణకు కట్టే చీరలు కూడా ముస్లింలే అనేక దశాబ్దాలుగా నేస్తూ వచ్చారు. ఉత్తరప్రదేశ్లో బాబ్రీ మసీదు ధ్వంసం కలిగించిన ప్రకంపనాలు బెనారస్ను కూడా తాకాయి. జ్ఞానవాపి మసీదు అక్కడ ఉండటం చేత నేత పని ముస్లింల చేతిలో ఉండటం, ఈ రెండు విషయాలు బెనారస్ సరిహద్దుల్లో ఉన్న మదన్పురా దాడులకు కారణమయ్యాయి. ప్రతి మత కల్లోలం వెనుక ఆర్థిక రాజకీయ కారణాలు ఉంటాయని ఈ సందర్భంగా పట్టి చూపారు రచయిత్రి. బాబ్రీ మసీదు ధ్వంసంతో పాటు బెనారస్ ముస్లింల మగ్గాలు కూడా ధ్వంసం అయ్యాక వాళ్లకు బతకలేని పరిస్థితులు వచ్చాయి. నూతన ఆర్థిక విధానాల తర్వాత పవర్లూమ్స్ ఉనికిలోకి వచ్చాక ఆకలి, దుఃఖం వారికి అనుభవం అయినవే. కానీ బాబ్రీ మసీదు ధ్వంసం తరువాత మొదటిసారిగా ఆ కుటుంబాలకు భయోత్పాతం అనుభవం అయింది. పొట్ట చేత పట్టుకుని ముగ్గురు పిల్లలతో ఆ కుటుంబం కనపడిన రైలెక్కి ఢిల్లీ చేరుతుంది. ఇక్కడ నుండి కథన వైశాల్యం విస్తృతం అవుతుంది. బెంగాల్, బీహార్, ఉత్తరప్రదేశ్ నుండి బతకలేకనో లేక బతకనివ్వకపోవటంతోనో అనేక ముస్లిం కుటుంబాలు వలసలుగా ఢిల్లీ చేరాయి. పట్టు చీరలు అల్లిన కళాకారుడు అక్మల్ రిక్షా కూలీ అయ్యాడు. ఇల్లు దాటని సయీదా అవిశ్రాంత అసంఘటిత కార్మికురాలయ్యింది. రోజుకు 16 గంటలు, ఒక్కోసారి 4 ఉద్యోగాలు. అంటే ఉద్యోగాలంటే పనులు, అవి చేస్తూ కుటుంబాన్ని లాగింది. ఢిల్లీ నగరం పరిశుద్ధం కావాల్సిన ప్రతిసారి వలస వచ్చిన వాళ్ళు నగరం అంచులకు నెట్టబడ్డారు. అలా ఉత్తరప్రదేశ్ గజియాబాద్ ఒక సరిహద్దుగా కల్మష యమునా నది ఒడ్డును ఒరుసుకొని ఈశాన్య ఢిల్లీ ఏర్పడింది. కనీస వసతులు లేని పక్షిగూళ్ల లాంటి అపరిశుభ్ర నివాస గృహాలు అక్కడ మొలిచాయి. అవే సయ్యదా కుటుంబం లాంటి వేలాది కుటుంబాలకు ఆవాసం అయ్యాయి. 5 మనుషులకు కనీసం 2 పూట్లైనా 4 వేళ్ళు లోపలికి పోవాలంటే ఎంత కష్టపడాలి. జీన్స్ దారాలను కుట్టడం దగ్గర నుండి తినుబండారాలు తయారు చేయటం, బాదం కాయలను పగలగొట్టడం దగ్గర నుండి టీ ఫిల్టర్సు, తలుపు కొక్కాలు, కుక్కర్లు, ఫోటో ఫ్రేములు తయారు చేయటం, ఇలా సయ్యదా చేయని పని లేదు. బొట్టు బిళ్ళలు, సాఫ్ట్ టాయ్స్, వెడ్డింగ్ కార్డులు, ఎలక్ట్రానిక్ వస్తువులు, కారు చౌక శ్రమ ఎక్కడ అవసరమవుతుందో అక్కడ సయ్యదా ఉంటుంది. కనీస వేతన చట్టాలు, కార్మిక రక్షత చట్టాలు కాగితాలకే పరిమితమైన చోట లక్షలాది సయ్యదాలు తమ చెమటను, ఆరోగ్యాన్ని ధారపోసి ఢిల్లీ నగరాన్ని, భారతదేశాన్ని భాగ్యవంతం చేశారు. సామాన్య మానవుడికి అవసరమైన ఆహారం, చిరుతిళ్ళు, సౌందర్య సాధనాలు, స్టేషనరీ, దుస్తులు, వాహనాల విడిభాగాలు, పుస్తకాలు, ప్రింట్లు, స్పేర్ పార్టులు, అలంకరణ వస్తువులు, బొమ్మలు, వంటగది ఉపకరణాలు, హార్డ్వేర్, వడ్రంగి పరికరాలు, పైపుల సామాను, భవన నిర్మాణ సామాగ్రి, భక్తి సంబంధిత సరంజామా, పండుగ దినుసులు, వైద్య సంబంధిత వస్తువులు, ఎలక్ట్రిక్ మెటీరియల్స్, ఇలా మహిళలు వీటన్నింటినీ ఇక్కడ విడివిడిగా తయారు చేస్తారు. అవన్నీ అంచెలంచెల కాంట్రాక్టర్ల ద్వారా కనపడని యజమానులకు చేరతాయి. వాళ్లే బహుళజాతి కంపెనీ ఓనర్లు. భారతదేశపు పేద కార్మికురాల్ని కొల్లగొట్టి మల్టీ మిలియనర్లు అయిన వాళ్ళు. నేహా దీక్షిత్ మహిళల శ్రమ దోపిడీ గురించి క్షుణ్ణంగా వ్యక్తులను నిలబెట్టి మరీ సోదాహరణంగా వివరిస్తుంది. ఇంటి దగ్గర చేసే పీస్ వైజ్ పని పనే కాదు అని ఆడవాళ్ళు ఒళ్ళు విరుచుకొని అహర్నిశం పడే కష్టం వేడి నీళ్లకు చల్ల నీళ్లనే.
అలాంటి సిద్ధాంతాలను బయట వాళ్ళు కాదు, ఆడవాళ్లే నమ్ముతారని వాళ్ళ మాటల్లోనే చెబుతారు ఆమె. ఈ పుస్తకంలో నేహా వర్ణించిన లాంటి వందలాది శ్రమలతో తయారైన వస్తువులు ఏదో ఒక రూపంలో మన దగ్గరకు వస్తూనే ఉంటాయి. మెత్తని దిండును తడిమి చూస్తే దాని వెనుక సయ్యదా నల్లటి గట్టిపడిన వేళ్ల శ్రమ ఉంటుంది. పొద్దున్నే పూజకు వెలిగించే అగరబత్తి సువాసనతో సయ్యదా చెమట వాసన కలగలిసి ఉంటుంది. సయ్యదా అంటే ఒక వ్యక్తి కాదు, అనేక శ్రామిక శక్తుల మూర్తిమత్వం. బాదం పప్పు ఒలించే కర్మాగారంలో జరిగిన సమ్మెలో పాల్గొన్న మహిళల గురించి రాసిన బాదం పప్పు అనే అధ్యాయం ఈ పుస్తకానికి తలమానికం. సమ్మెలో పాల్గొనటానికి మొదట సంసిద్ధత లేని మహిళలు అంచెలంచెలుగా ఎలా ఎదుగుతారో వివరంగా రాశారు ఆమె. సమ్మె విజయవంతమైందా లేదా అనే ప్రశ్న కాదు, సమ్మె చేయాల్సిన పరిస్థితికి వాళ్ళు ఎలా నెట్టబడతారు, సమ్మె తరువాత వాళ్ళు ఎలా మారతారు అనే విషయాలను 100 ఎకనమిక్ పొలిటికల్ సైన్స్ పుస్తకాలు వివరించలేనంత సరళంగా రచయిత్రి ఈ పుస్తకంలో వివరించారు. యాజమాన్యాన్ని ఎదుర్కోవటమే కాదు, సమ్మె కాలంలో ఇంట్లో పితృస్వామ్యాన్ని ఎలా ఎదుర్కొన్నారో, ఎదుర్కొనే బలం వారికి ఎక్కడి నుండి వస్తుందో కూడా చక్కగా అరటిపండు ఒలిచి చేతికిచ్చినట్లు చెప్పారు. బతుకు ఈడ్చడానికి నిరంతరం శ్రమిస్తూ నాలుగు గోళ్ల మధ్య బతుకుతున్న సయ్యదా కుటుంబం ఆ గోడలను బద్దలు కొడుతూ కమ్ముకొని చొచ్చుకొని వచ్చే బయటి రాజకీయ ఆర్థిక పెనుమార్పుల నుండి తప్పించుకోగలదా? మసీదులు కూలిపోతుంటే ప్రార్థనకు నాకు అనుమతి ఇవ్వని మసీదు కూలిపోతే ఏమిలే అని సయ్యదా కూతురు రేష్మా అనుకోవచ్చు. కానీ అది మసీదు మీద ద్వేషం కాదు, మనుషులను విభజించే కుట్ర అని తెలుసుకోవటానికి ఎక్కువ కాలం కావాలా? కూలిపోయిన శకలాల నుండి జీవితాన్ని పునర్నిర్మించుకోవటంలో నిష్ణాతురాలైన సయ్యదా లవ్ జిహాదుల నుండి, డిమానిటైజేషన్ నుండి, GST విధింపు నుండి, NRC ఉద్యమం అయ్యాక ఈశాన్య ఢిల్లీలో జరిగిన మారణకాండ నుండి, COVID-19 కాలంలో జరిగిన విస్థాపన నుండి బతికి బట్టకట్టి టిఫిన్ చేతబట్టి ఢిల్లీ ట్రోనికా సిటీకి పనికి పోవడానికి బస్టాండ్కు బయలుదేరటంతో ఆ కథ ముగుస్తుంది. అప్పటికే మొదలైన ఇంకో కొత్త తరహా శ్రామికురాలు ఆమె కూతురు రేష్మా కథ వెలిగిపోతున్న ఇండియా రాజధానిలో మరో చోట ప్రారంభమవుతుంది. చదువర్లకు జ్ఞానాన్ని ఇవ్వటమే కాదు, దృక్పథాన్ని మార్చే శక్తి ఉన్న విలువైన పుస్తకం ఇది. నేహా దీక్షిత్ పుస్తకం సయ్యదా. ఆ పుస్తకంపై రమాసుందరి సమీక్ష చేసిన ఈ అంశాన్ని మన కానమోకు కథావచనం శ్రోతలకు మీ కానమోకు స్వరంలో అవగాహన నిమిత్తం వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.